V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
తెనాలి టిడ్కో గృహాల్లో విద్యుత్, నీటి సమస్యలను పరిష్కరించినట్లు సంబంధిత అధికారులు తెనాలి న్యూస్కు వెల్లడించారు. ఇటీవల ఈ గృహ సముదాయాల్లో నీటి సమస్య, విద్యుత్ సమస్యలకు గల కారణాలను సంబంధిత అధికారులను వివరణ కోరగా వారు సరాసరి టిడ్కో గృహాల వద్దకు వచ్చి వివరణ ఇచ్చారు. ఇటీవల పశ్చిమ పంట కాలువలో పూడికలు తీస్తున్న సందర్భంగా ప్రొక్లైన్ నీటి సొంపుకు తగిలి పగిలిపోయిందని, ఈ సందర్భంగా కొద్ది రోజులుగా నీరు రావటం లేదని, అయితే ప్రస్తుతం మరమ్మతులు చేయటం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఇటీవల వర్షాలకు విద్యుత్ సబ్స్టేషన్లో పలు సమస్యలు ఏర్పడ్డాయని, పై అధికారులతో సంప్రదించి వాటిని పరిష్కరించామని, ప్రస్తుతం ఎలాంటి సమస్య లేదని విద్యుత్ సిబ్బంది వెల్లడించారు. ఇది ఇలా ఉంటే టిడ్కో గృహాల్లో పైన అంతస్తులో ఉన్న నీటి ట్యాంకులు నిండకుండానే క్రింది బ్లాకుల్లో ఉన్నవారు నీటిని వాడేసుకోవటం వల్ల పై బ్లాకుల్లో ఉన్న వారికి నీరు అందటం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం టిడ్కో గృహాల్లో ఉదయం సాయంత్రం కలిపి గంటన్నర మాత్రమే నీరు వస్తుంది. అందరికీ నీరు సక్రమంగా అందాలంటే టిడ్కో గృహాల్లో గతంలో వాటర్ ట్యాంక్ కడుతూ ఉండగా సగంలో ఆగిపోయిందని, ఆ ట్యాంకును పూర్తి చేస్తేనే నీటి సమస్య తీరుతుందని అంటున్నారు. ఇక్కడ మొత్తం 848 గృహాలు ఉంటే ఈ గృహాల్లో ప్రస్తుతం కేవలం 300 కుటుంబాలు మాత్రమే ఉన్నాయని చెప్తున్నారు. ఇది ఇలా ఉంటే టిడ్కో గృహాల్లో మధ్య మధ్యలో ప్రైవేటు స్థలాలు ఉన్నాయని, వాటిల్లో పిచ్చి మొక్కలు మొలిచి పాములు తిరుగుతున్నాయని, ఆ పిచ్చి మొక్కలను వెంటనే తొలగించాలని కాలనీవాసులు కోరుతున్నారు. చీకటి పడితే చాలు మద్యం సేవించే వాళ్ళు, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేవారు టిడ్కో గృహాలను అడ్డాగా చేసుకుంటున్నారని, అందుకే పోలీసుల పహారా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. కాలనీకి వెళ్లే రోడ్డు సరిగా లేదని, రోడ్డు వేయటంతో పాటు టిడ్కో గృహాలకు ఎదురుగా కాలువపైన వంతెన నిర్మాణం చేస్తే మహిళలకు సౌకర్యంగా ఉంటుందని మంత్రి మనోహర్ని కోరుతున్నారు కాలనీవాసులు. త్వరలోనే మంత్రి మనోహర్ వార్డు పర్యటనలు ఉన్నాయని, తప్పనిసరిగా ఆయన దృష్టికి ఈ విషయాలను తీసుకెళ్తామని చెబుతున్నారు.
ఇక్కడ సమస్య ఏంటంటే మెయిన్ రోడ్ లేదండి, బాగా చెట్లు ఉన్నాయి. ఇక్కడ మేము బయటికి వెళ్ళాలన్నా పొద్దున్నే పనికి వెళ్ళాలన్నా కిలోమీటర్ నడిచి వెళ్ళి ఆటో ఎక్కాలి. జోడగుంటపాలెం బస్ స్టాప్ కాడికి నడవాలి, ఇక్కడ నుంచి కిలోమీటర్ ఉంది. కాబట్టి మాకు అక్కడ పొద్దున పూట బాగానే వెళ్తున్నాం, సాయంత్రం పని నుంచి రావాలంటే అక్కడ బ్యాందీ షాపు, చాలా మంది జనాలు రావాలంటే ఆడవాళ్ళం రాలేకపోతున్నాం, చాలా భయపడుతున్నాం. అక్కడ తాగేసి ఇక్కడ మేము ఆటోలు దిగే కాడ ఇటుపక్క ఇటుపక్క చాలా జనము తాగి పడిపోయి గందరగోళంగా ఉంటుంది. మాకు ఇక్కడ ఇటు వంతెనన్నా వేస్తే మాకు లేడీస్కి ప్రాబ్లం ఉండదు, లేదా అక్కడ బ్రాందీ షాప్ అన్నా తీసేయండి. ప్లస్ పాయింట్ ఇంకొకటి, ఇక్కడ వాటర్ ట్యాంక్ కడతా కడతా ఆపేశారండి. ఆ ట్యాంక్ ఒక కట్టించేసి ఈ పొలాలు, ఇవి చెట్లు, ఈ చెట్లు బాగా పెరిగినాయి. ఈ చెట్లలో గుండా పాములు వస్తున్నాయి. వారం క్రితం నాకు పాము కూడా కరిసింది. నేను పని చేసుకునేదాన్ని, పాము కరిసి ఇంట్లోనే ఉంటున్నాను. నాకు ఇల్లు కూడా జరగడం కష్టంగా ఉంది. మేము రెక్కాడితే కానీ డొక్కాడిన మనుషులు, మేము కూలి పనులు చేసుకునే వాళ్ళం. ఈ చెట్లు తీసేసి ట్యాంకీ కట్టేసి మాకు ఈ రోడ్లు వేసేసి ఇక్కడ బ్రిడ్జి కట్టేస్తే మాకు ఆడవాళ్ళకి మేము సేఫ్ అవుతాం. అండ్ నైట్ 9 అయితే ఇక్కడ రోడ్ల మీద సీసాలు పెట్టుకొని బ్యాచీలు బ్యాచీలుగా తాగేసి ఇబ్బంది చేస్తున్నారు. నైటు తెల్లారగట్ట 5ంటి దాకా 10ంటికి స్టార్ట్ అయ్యి తెల్లగాడ తిరుగుతూనే ఉంటారు, తాగుతూనే ఉంటారు. కానిస్టేబుల్స్ని 24 గంటలు ఇక్కడ డ్యూటీ అయ్యిందండి. మాకు లేడీస్కి ప్రాబ్లం అవుతుంది.
ఇక్కడ జనాలు బాగా విపరీతంగా జెంట్స్ వచ్చి మందు తాగేసి అమ్మాయిలు కూడా తీసుకొచ్చుకుంటున్నారు. చెత్త చెదారం బాగా చేస్తున్నారు. రోత రోత చేసి పెడుతున్నారు.
నా పేరు బి సునీల్ కుమార్ అండి, municipal assistant engineer, Tenali municipality. ఈరోజు మనం టిడ్కో హౌసెస్ జంగనగుండపాలెంలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనకి రీసెంట్గా వాటర్ సమస్య ఉందని చెప్పి మనకు తెలియపరచడం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే ఇక్కడ మొత్తం 848 హౌసెస్ కట్టడం జరిగింది 12 బ్లాకులుగా. వీటిలో 500 ఖాళీగా ఉన్నాయి, అంటే 348 ఫ్యామిలీస్ ఇప్పుడు మనకి నివాసం ఉంటున్నారు. వీరికి మనం మొత్తం ఒక్కొక్క బ్లాక్ వచ్చి 4 ట్యాంకులు లెక్కన, ఓవర్ హెడ్ ట్యాంక్స్ 4 లెక్కన మొత్తం 54 ట్యాంకులు ఉన్నాయి. ఆ 54 ట్యాంకులకి మున్సిపాలిటీకి ఉన్నటువంటి ఓహెచ్ఎస్ఆర్ ఇక్కడ టిడ్కోలో ఏర్పాటు చేసినటువంటి ట్యాంకు నిర్మాణం పూర్తి కాకపోవడం వలన మేము తాత్కాలికంగా ఏం చేసామంటే మా దగ్గరలో ఉన్నటువంటి సిబిఎన్ కాలనీలో ఉన్నటువంటి ఈఎల్ఎస్ఆర్ దగ్గర నుండి ఇక్కడ పంపింగ్ ద్వారా మేము ఇక్కడ ఉన్నటువంటి సంపును నింపుతున్నాము. వీళ్ళకి ఉదయం సాయంత్రం 2 పూట్ల మేము నింపుతాం జరుగుతుంది. ఇక్కడ ఉదయం గంటంబావు, సాయంత్రం గంటంబావు, మొత్తం 2 గంటల 30 నిమిషాలు వారికి ఉన్నటువంటి 54 ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులను నింపుతాం. నింపి వాళ్ళు దాన్ని సరిపడా నీటిని వాడుకుంటారు 300 ఫ్యామిలీస్. కానీ ఇటీవల ఏం జరుగుతుందంటే రీసెంట్గా ఇరిగేషన్ వారు వారి యొక్క కెనాల్ డీసిల్టేషన్ చేస్తున్న కారణంగా ఇక్కడ ఒక చైన్ జేసీబీని ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. వారు చేసే క్రమంలో దగ్గరలో ఉన్నటువంటి కెనాల్ బండ్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఎయిర్ వాల్ దగ్గర వారికి తెలియక వారు ఏం చేశారంటే దాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. ఈ గత 2 రోజులుగా మేము ఏం చేస్తున్నామంటే దాన్ని రిపేర్ పనులు చేపట్టి ఉన్నాము. ఆ రిపేరు జరిగే సమయంలో వీరికి కొంత వాటర్ సప్లై అంతరాయం జరగడం జరిగింది. మరియు అలాగే దగ్గరలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ మనకి ఇచ్చే సబ్ స్టేషన్ దగ్గర ట్రాన్స్ఫార్మర్ కూడా ఈ వర్షాల కారణంగా కొంత రిపేర్ కారణంగా కొత్త ట్రాన్స్ఫార్మర్ కూడా వీరికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాటర్ సమస్య ఎందుకు ఏర్పడిందంటే ఇక్కడ లీక్ వల్ల మరియు సబ్స్టేషన్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ వల్ల వీళ్ళకి తాత్కాలికమైనటువంటి వాటర్ సమస్య ఏర్పడింది. ఇప్పుడు పూర్తిగా మరమ్మతుల పనులు పూర్తి చేశాము. అలాగే ఏపీసీపీడీసీఎల్ వారు కూడా ట్రాన్స్ఫార్మర్ కూడా రీప్లేస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. యథావిధిగా ఏ విధంగా అయితే 2.5 గంట మేము నీళ్ళు ఇస్తున్నామో అదే విధంగా ఇప్పుడు ఇస్తున్నాము. సమస్య ఏదన్నా ట్యాంకుల్లో ఒకవేళ నీళ్ళు ఇచ్చే సమయంలో ఆ గృహాల్లో వారు అందుబాటులో ఉండని కారణంగా ఏదన్నా వారి సమస్య తలెత్తి ఉండొచ్చు. అలాంటి సమస్యలు ఏదన్నా ఉంటే దయచేసి మీరు వాటర్ సమస్య ఏ టైంలో ఇస్తున్నామో మీకు బోర్డులు ఏర్పాటు చేస్తాం. ఆ టైంలో మీరు దయచేసి అందుబాటులో ఉండి వాటర్ని వారు పట్టుకోవాల్సిందిగా చర్యలు చేపట్టవలసింది కోరుతున్నాం. అలాగే త్వరలో కూడా టిడ్కో వారితో మాట్లాడి మినిస్టర్ గారితో కూడా మేము అభ్యర్థిస్తాము. ఆ నిర్మాణంలో సగంలో ఉన్నటువంటి ఐఎల్ఎస్ఆర్ కూడా పూర్తి చేసే విధంగా మేము మాట్లాడతామని సవినయంగా తెలియపరుస్తున్నాం.
నా పేరు Srikanth sir, shift operator, D2 section Jagadaguntapalem shift operator సబ్స్టేషన్లో చేస్తున్నాను సార్. గత పోయిన నెలలో బాగా వర్షాలు పడి బ్రేక్ డౌన్ అయ్యి పీటీఆర్ అనేది లోపల ఫాల్ట్ వచ్చింది సార్. దానివల్ల సింగిల్ ఫేస్ వెళ్ళకపోవటం వల్ల మేము పై అధికారులకి చెప్పాము. చెప్పిన వెంటనే వాళ్ళు వచ్చి చేసి అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకొని పీటీఆర్ చేస్తే చిన్న పుషింగ్ రాడు వల్ల కట్ అయిపోయింది సార్. దానివల్ల రెక్టిఫికేషన్ చేసి తర్వాత మళ్ళీ చిన్న పరిమిలో నింబులు are face B face ఫీజులు పోయినాయి సార్. దాని తర్వాత ప్రొడక్షన్ వాళ్ళకి కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత వచ్చి చూశారు. చూసిన తర్వాత అవి రెక్టిఫికేషన్ కూడా చేశారు, కొత్త వేసారు సార్. మళ్ళీ వేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే చిన్న పరిమి సప్లై అయితే బాగుంది సార్. ఎప్పుడు ట్రిప్ అవ్వట్లేదు, అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఇప్పుడు.